Kavali M L A Kavi Krishna Reddy Y S R C P M L C Parvathareddy Chandrasekhar రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆగ్రహాన్ని తెప్పించాయి. వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ సిద్దిక్, మహిళా నేత బెల్లంకొండ వాణి మాట్లాడుతూ కావి కృష్ణారెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. నిన్న కావలి ఎమ్మెల్యే మన వాళ్ళ గురించి, కాకాని గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ అన్న గురించి తప్పుగా మాట్లాడటం జరిగింది. నాకు పెద్ద రోషం ఉంది, నేను నిప్పు లాంటి వాడిని, నేను అనుకుంటే ఏమైనా చేస్తానన్నావు. నీకు ఓట్లేసి గెలిపించింది నువ్వు నిప్పు అవుతావు, ఇల్లు తగలు పెట్టేస్తావు, అవతలకు నష్టం చేస్తావని కాదు, మంచి పనులు చేస్తావని నీకు ఓట్లేసి గెలిపించారు. నిప్పు అంటే మేము పాస్ పోస్తే నిప్పు ఆరిపోద్ది, అది మాకు తెలుసు. నువ్వు నిప్పు కాదు కావాల్సింది, జనాలు మంచి పేరు తేవాలా. చంద్రశేఖర్ అన్న గురించి ఏదేదో చెప్పావు. మహేష్ బాబుని చూసావా నువ్వు? మహేష్ బాబు లాగుంటారు మా చంద్రశేఖర్ అన్న. చంద్రశేఖర్ అన్న కరోనా టైంలో ఏ విధంగా పనిచేశారో నీకు తెలుసా? ఒకసారి పాత రోజుల్లో ఆ టైంలో ప్రెస్లు చూడండి, తెలుస్తుంది. ఆ టైంలో ఎక్కడ సచ్చావు నువ్వు? కావ్య అని పేరు పెట్టుకున్నావు. కావ్య అంటే ఆడవాళ్ళ పేరు. ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకుని మా బాస్ గురించి తప్పుగా మాట్లాడతావా? మాకు రాదా నోరు? నీకంటే బాగా ఎక్కువచ్చు మాకు నోరు. మీసం తిప్పావు. నా జోలికి వస్తే నేను పెద్ద రౌడీని, పెద్ద ఫ్యాక్షనిస్ట్ని అని చెప్పి నెల్లూరులో పనికి రావు. ఇంకోటి చెప్పావు, కాకాని కూడా నన్ను అందరూ కలిసి ఇక్కడ రండి, నువ్వు టైం చెప్తావా మాకు చెప్పమంటావా అని చెప్పి. కాకాని అన్న చంద్రశేఖర్ అన్న అవసరం లే నీకు, నువ్వు రెండేళ్ళ మందిని తెస్తావు, పదివేల మందిని తెస్తావు, మాకు చెప్పు టైము, మేము వస్తాం, కావలికి వస్తాం. రెండేళ్ళ మందిని కాదు వంద మందితో సహా మేము వస్తాం. వంద మంది చాలు నీకు, రెండేళ్ళ మంది జాబ్ ఇస్తాం మేము. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వే పెద్ద పుడింగ్ అంటు అనుకుంటున్నావా? ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకున్నావు, మాకు బాస్ గురించి చెప్తావా నువ్వు? నోరు అదుపులో పెట్టుకోవాలా. నాకు పెద్ద పౌరుషం ఉంది. పౌరుషం ఏం పౌరుషమయ్యా? ఊరోళ్ళు సము కొట్టేయడమా, అక్కడ మైనింగ్ కొట్టేయడమా, అది పౌరుషం నీకు? నీకంటే వంద రెట్లు మాకు పౌరుషం ఉంటుంది తెలుసా? ఎక్కడ తిరిగినా నెల్లూరుకి రావాలా.
ముందు ఆయన పేరులోనే ఒక ఆడ మనిషి ఉంది, కావ్య అని. మరి మా చంద్రశేఖర్ రెడ్డి సార్ని ఆయన ఎట్ట విమర్శిస్తున్నారో ఏందో అర్థం కావడం లేదు మాకు. ముందు నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే నీ పార్టీ నువ్వు గెలిచావు కాబట్టి నీ ప్రజలకి నువ్వు ఏమేం పథకాలు ఇవ్వాలో నువ్వు చేయాల్సినవన్నీ చేసి చూపించు. అంతేగాని ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మా నాయకుడు పోరాటం చేసి నిత్యం ప్రజల సమస్యల కోసం ఉంటూ ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పోరాడేవాడిని విమర్శిస్తూ ఉంటే నీకు మర్యాద కూడా ఉండదు. ఇంకోటి కూడా ఏం పీక్కుంటారు అది ఇది అని మాట్లాడావు. నువ్వు రౌడీ నువ్వు రౌడీ కాబట్టి ఏం పీక్కుంటావు, ఏం పీక్కుంటారు, నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు ఏం పీకారు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్లో మీరు ఏం పీకుతున్నారయ్యా?
ఇప్పుడు మీరు గవర్నమెంట్లో ఏం బీగుతున్నారు? రౌడీజాలు, గూండాయిజాలు, కేసులు, ఆడవీ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, మానభంగాలు అవి తప్పితే మీ ప్రభుత్వంలో ఏమన్నా ఉందా? మళ్ళా యువ నాయకుడు లోకేష్ అంట, నాలుగు మందం అతను, నాలుగు మందం, ఆయనకి ఏం పలకడం కూడా రాదు. ఆయన యువ నాయకుడు లోకేష్ అంట. కావలి ఎవరబ్బా జాగీరయ్యా? మీ అబ్బా జాగీరా? కావలి ఏమన్నా నువ్వు కొనుక్కున్నావా, లేకపోతే ఎవడన్నా నీకు అమ్మాడా? ఎవడబ్బా జాగీర్ కాదు, నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తివి, ఎమ్మెల్యేవి, అంతవరకే. నీ అబ్బ జాగీర్ కాదు. కావల్లో అడుగు పెట్టమని చూస్తామంటున్నావు, అడుగు పెడతాము, మహిళలు అడుగు పెడతాం, ఏం చేస్తావు నువ్వు?